లీడర్ మాజీ ఎంపీ మార్గాని భరత్ జైలుకు వెళ్లడానికి తొందరపడుతున్నాడని ఆవభూమి రుసువై వెళ్లడం ఖాయమని టీడీపీ ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షుడు రాంబాబు టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి బుడ్డుగా రాధా అంబేద్కర్ నగర్ హెల్త్ సెంటర్ చైర్మన్ కమిటీ చెల్లిపోయిన సూర్యనారాయణమూర్తి మాట్లాడారు మజ్జి రాంబాబు మాట్లాడుతూ ఎంపీగా భారత్ చేసిన భూమి అవినీతిపై సిఐడి విచారణ జరుగుతుందని దేవి చౌక్ పుష్కర ఘాట్ వద్ద విజిలెన్స్ విచారణ చేపట్టారన్నారు వాటి విషయంలో అతని అవినీతి రుజువై పోతాడని అన్నారు శ్రీ గౌతమి సూపర్ బజార్ లీజులో కూడా భారత్ అవినీతి తేట తెల్లమని నిన్న ముప్పై మందిని వేసుకొచ్చి సూపర్ బజార్ స్థలం వద్ద ధర్నా చేసిన ప్రజలు దృష్టిలో పడాలని తపన పడుతున్నాడని ఎద్దిపాటు చేశారు విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు ఈతలపాటి రవి బొర్రా చిన్ని బంగారు నాగేశ్వరరావు సూర్య సూర్యనాయుడు షేక్ బషీరా ఆడారి లక్ష్మీనారాయణ ముద్రగడ జయరాం ఎండి అస్లాం తదితరులు పాల్గొన్నారు జైల్లో ఉన్నారా మీరేదో నెగ్గేద్దామను లేదా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు బోత్ ఆర్ నాట్ సేమ్ చంద్రబాబు నాయుడు గారు వేరు జగన్ వేరు చంద్రబాబు నాయుడు గారి మీద అనేక పర్యాయాలు కేసులు పెట్టడం జరిగింది కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కానీ దేంట్లో కూడా నిరూపణ అన్న చేయలేకపోయింది ఇక్కడికి వస్తే మీరేదో అరెస్ట్ చేయించుకొని లేకపోతే ఈ అవినీతులన్నీ బయటపడిన తర్వాత ఆవు భూముల లక్షల కోట్లు కనుక మీరు చేయవలసింది ఏంటంటే కాబట్టి మీరు నిన్న వర్షం వచ్చింది అంటే మా నేను చేసిన అభివృద్ధి మార్గాని భరత్ రామ్ గారు నేనేమి అవినీతి చేశానో నిరూపించాలి అని నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరిగింది అవినీతి అంటేనే జగన్ పార్టీ జగన్ పార్టీ అంటేనే అవినీతి నాన్న భరతరామ గారు గత ప్రభుత్వం మీ ఐదు సంవత్సరాలు కూడా చాలా అతి దారుణంగా ఎంత అంత దారుణాలు కాదు ఎంత అంత అవినీతి కాదు శాండ్ మాఫియా లిక్కర్ మాఫియా ల్యాండ్ మాఫియా డ్రగ్స్ మాఫియా అన్నీ మీరే నడిపారు రాష్ట్రంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటి కూడా ప్రోత్సహిస్తే రాజమండ్రి వరకు భర్తరామ్ మీరు ప్రోత్సహించారు మీరు చేసిన విధిని నిరూపించడానికి మళ్ళీ మేము ప్రత్యేక ప్రెస్ మీట్ పెట్టడం అవసరం రాజమండ్రిలో ఉన్న ప్రజలందరికీ కూడా గత ప్రభుత్వం ఏం చేసిందో అందరికీ తెలుసు ఇవాళ రాజమండ్రి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ పార్టీ అయినా త్వరలో రిటైర్డ్ అయిపోతా ఉన్నటువంటి డిఆర్ గారిని తీసుకొచ్చి లీజ్ అగ్రిమెంట్ మీరు ఇప్పించుకున్నారు ముప్పై మూడు సంవత్సరాలకి అదన్నా ఎలాగనుకుంటున్నారు ఇరవై సంవత్సరాలు ట్వంటీ పర్సెంట్ ఎనౌన్స్మెంట్ ఉన్న దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేయించారు అంటే ఏందో అవకరం లేవా దీంట్లో దీంట్లో మీకు ముడుపులు ముట్టలేదా ముట్టుకుంటే ఎందుకు చేశారు అదే చెప్తున్నాం మేము మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ దీంట్లో ప్రెస్ మీట్లు ఎంపీ గారికి ముడుపులు ముట్టినాయి అని చెప్తా ఉన్నాం అప్పుడే చెప్తా ఉన్నాం ఇప్పుడే చెప్తా ఉన్నాం డైరెక్ట్గా కనబడుతుంది కదండి కానీ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు కూడా ఈ అప్పీల్కెళ్ళారు కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు అప్పీలకి వెళ్ళారు అది కూడా జరుగుతూ ఉంది ఆ అప్పీల్ నుంచి వచ్చిన తర్వాత క్లియర్ అయిన తర్వాత ఎంతవరకు కన్స్ట్రక్షన్ చేశారో అంతవరకు ఆపిస్తాం దాన్ని జప్తు చేస్తారు అప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి ఎవరెవరు ఏం జరిగిందో ఏంటి అనేది కూడా మీరు అందరూ కూడా దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి చెప్పులు తీసుకుని ముప్పై లక్షల పేర మీద వేసి మిగతా డబ్బులు వాళ్ళ దగ్గర డ్రా చేసుకున్నారు వాళ్ళు రైతు చేసింది ఎంత అందులో ఎక్కడికి ఎవరుసిన డబ్బులు అక్కడ డాక్టర్గా ఎంత ఉంటే అందించారు ఈయన పెద్ద ఏదో నేను చాలా నీతిపరుడిని నేను ఏదో పెద్ద ఇదిగా కాంటాడుతూ నేను నచ్చని తీసుకోలేదు నేను చాలా డిజైస్ పడిని నిన్న నా సిగ్గి లేకుండా నేను ధర్నా చేశారు అక్కడ ఆ తప్పు కదా ఎంత తప్పు ఇంకా దాని గురించి ఏం తెలియలేదు ఇంకా అది ఎంత కోర్టులో ఉన్నది చేస్తున్నారు ఆయన ఈజీ తీసుకున్నారు వాళ్ళు ఆళ్ళు వాళ్ళు పడతారు ఈ ఎమ్మెల్యే గారు సంవత్సరం అయింది వచ్చి మేము వచ్చే సంవత్సరం అయితే సంవత్సరంలో ఆయన సంవత్సరం ఉన్నది ఆయన ఆయన కూడా సంవత్సరం చేశాడు ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశాడు సంవత్సరంలో యోగా మెడిటేషన్ చేసుకున్నాడు ఇంట్లోకి వచ్చింది కరోనా వచ్చింది నేను చేయలేకపోయిన చెప్పాడు మీ సంవత్సరంలో మీరు చూడండి మీరు ఒకసారి చూడండి ఎన్ని అభివృద్ధి పని చేస్తాం నేను చాలా అభివృద్ధి చేసేస్తాను చాలా చేసేస్తాను చాలా చేస్తాను నాలుగు మార్కులు డెవలప్ చేశారు నిజమే ఎవరి డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో తెచ్చారా రాజమండ్రి మున్సిపాలిటీ డబ్బులతో తీసుకొచ్చారు